అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఒక వీడియో అయితే తీయబోతున్నాం. అది ఏంటి అనేది మీరే డైరెక్ట్గా చూడండి. ఇది అసలు నవ్వలేకైతే మేమైతే చచ్చాం అన్నమాట. నాకు తెలిసిన దాంట్లో ఇదే బెస్ట్ వీడియో అని నేను అనుకుంటున్నాను. సూపర్గా అయితే వచ్చింది. ఏంటి అనేది ఈ వీడియోని మీరు కంటిన్యూగా స్కిప్ చేయకుండా మొత్తం చూసారంటే మీకే అర్థం అవుద్ది.
మేడం చెప్పని రెండు నెలలకు వస్తుందంట అమ్ములు
నేనమ్మా
రెండు నెలలకే
అని మా కొడుకు మాట మాట కూడా సరే చెప్పడా.
అదో నెంబర్ ఆయన కాడ ఉంది తీసుకో.
రెండు నెలలు
ఇప్పుడు ఏడపోయింది
అత్తగారింటి
అత్త నువ్వు చెప్పమ్మంటే అత్తగాడు.
అవో అవా అద్దో నెంబర్ ఆయన కాడ ఉంది తీసుకో మీ కూతురిది.
చూడు, ఇందా నుంచి కలవరిస్తుంది.
ఓయమ్మ ఏంది నాకు పెట్టిస్తున్నారా?
ఇదిగో ఈ అబ్బాయి నిన్న నుంచి కలవరిస్తుంది. సుశీలమ్మేది సుశీలమ్మేది.
ఏంటి తింటున్నాను?
ఇదిగో తిను, పట్టు, బయట పట్టు, బయట పట్టు,
తిను, నీకు పెడతాను తిను.
ఏంటి ఏంటి ఓయమ్మని
బయటలో బస్తా, బయట పట్టు, బయటలో బస్తా. అయితే మీద తిను.
ఒరే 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 పెట్టబాక, నాకు ఇష్టం ఇష్టం ఉంది దాంట్లో పెట్టబాకు.
లేదు లేదు,
ఎందుకు ఆమె చంపారని
వాడు
బాగా పట్టుకో, బాగా
నువ్వా?
నిజం అనుకుంటుంది, గమ్ముకున్నావా?
పట్టుకో, బాగా పోతాయి, బాగా పట్టుకో.
దాగా చంపారంటున్నా.
ఏం కూర అంటే కోడిగుడ్డు పొలకాయ అని చెప్పి అవుట్ అవుట్ అంటే చూడు,
ఎస్ఆర్ పెడతారో చిలకల్లడి
వాళ్ళుద్దో నీకు అవి పెడుతున్నారమ్మా, నీ ఇష్టం.
ఏంది
వాళ్ళ కూర అంట కోడిగుడ్డు పొలకాయ అంటే అడుగు ఏం కూర అడుగు అబ్బాయి.
శిరీష పొలకాయ
కోడిగుడ్డు
సచ్చేదానికి
పొలకాయ
అదే
పొలకాయ
ఏమి ఆడు చచ్చిపోతారా?
పార్థు కూడా వాదు చెప్తాడు అన్నమాట.
ఏమంటే విషయం అంటది.
అదే
పార్థు వాదు చెప్పేది, అవుట్ అవుట్ అంటది.
మేడం డబ్బులు ఇరవై రూపాయలు
మొన్న ఇస్తే మొన్న ఏం చేస్తావు?
నేను తింటున్నా ఏంది మేడం
మేడం వాళ్ళు ఇల్లు కనుక్కొని పో నువ్వు, అది చెప్పొద్దులే
నాకు తెలీదు మేడం.
నువ్వు చచ్చిపోతావు
అమ్మే
మేడం చెప్పొద్దులే.
తల్లే ఇంకలే.
సౌంతే
పోయమాట నేను రాను.
చెప్పొద్దులే,
ఇదో ఇదో ఇప్పుడు నువ్వు ఐదన్నా కూడా చచ్చిపోతావు.
ఉప్పు జాంగలు ఏం చచ్చిపోయారు?
దాంట్లో అవి కలిపి ఉండేవి.
ఆమెకు తెలుసులే.
పొల్లకాయ కోడి గుడ్డు వస్తారు అంటే నిజమేనా?
నిజమేనా? ఏదైందా సిరిసా? ఇప్పుడు చెప్పింది ఆమె, మళ్ళీ నిజమని మళ్ళీ ఆడుతుందా?
ఇప్పుడు దాంట్లో మీరు ఆ విధంగా కలిపి పెడుతుంటారా? ఇంకే తింటే ఏం కావాలి ఆమె?
తిండా
వానేలే, ముసిళ్ళు పోతే పోయి, ముసిళ్ళు పోతే పోయి.
వాళ్ళ కొడుకు కూడా లేకపోయా.
అదిగో వాళ్ళ కూతురు ఫోన్ చేయమంది, నువ్వు చచ్చిపోయినట్టు డ్రామా ఆడు చేస్తాను చెప్పా.
లేకపోయా కొడుకు చూడని పోయా. అమ్మో ఓమో
అదిగో సౌంత
వంద కోడి.
కూతురు ఫోన్ రేపు ఏడు వేలు వస్తుంది సౌంత, మన ఇద్దరికి వస్తుంది అంతే.
ఎవరు ఏడమ్మా
నాకు ఇరవై ఇస్తే ఇరవై ఇరవై ఎందుకు ఒక వంద
ఇరవై ఇస్తే
మూడు పోయి ఏడమ్మా
మొన్న చెప్పండి మేడం. ఒక
ఏడు వేలు మళ్ళీ ఇరవై ఇస్తే చాలు.
అదిలే బాలాజీ ఆరాటంగా ఉన్నాడు. ఏడు వేలు ఎప్పుడు వస్తుందా జనాలంతా ఎర్ర ఎరు
ఈమెతే ఏడు వేలు తీసుకోదు, అర్థమైపోతుంది నాకు.
ఏమే
ఐదు తింటుంటే ఇంకేడా ఏడు వేలు తీసుకునేదా?
పాప పాప ఉండు, ఏడు వేలు ఇచ్చింది నాకు అన్నీ సుశీలమ్మనే.
మోసం.
సరిగానే బెండకాయ కొద్దిగా కూర భలే ఉన్నాడు గుప్తంగా మేడమా.
మేడం పెట్టు.
ఏం కూర? నాకు కూరల గురించి చెప్పాక ఆకలి అయిపోద్ది నాకు.
బెండకాయ పులుసు.
వంటలు.
ఒక పక్క ఆమె చెప్పింది కదా నువ్వు, బెండకాయ గుత్తంగా బాగుండిందంట, కానీ తినలేకపోయిందంట.
అబ్బా, చేపేసారా?
ఈడే నాయన చేపే కాదు
చేపేదాడా ఏమే?
సుశీలమ్మ పూళ్ళు ఉన్నాయి శిరీషో, బాగా నవ్వుతుందో.
పొళ్ళు ఎందుకు లేవు, క్లియర్గా కనిపిస్తుంటా. చికెన్ కూడా నవ్వుతుంది ఆమె.
మేడం మేడం
అదిగో వాళ్ళ కూతురు ఫోన్ చేసావంట.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ నెంబర్ తీసుకో. నేను ఫోన్ చేయకుండా చేయి, ఫోన్
అదొద్దో మీ కూతురు నెంబర్ ఆయన కాడ తీసుకో, అడిగి.
ఇదేంటి నా పక్కందా?
ఫోన్ కూడా ఉంది.
ఎవడైతే వచ్చాక
నేను
కాదు, ఫోన్ చెయ్యి, ఫోన్ నెంబర్ మీ దగ్గర.
సరేనా వానా చేస్తారు ఇక్కడ గుడ్డోడా మూడము
మొగుడు వాళ్ళ ఆయన రాలేడు, కళ్ళు బాగాలే కదా,
అది నువ్వు చెప్పు మేడం. ఎవరలా
పుట్టిందంట.
జుట్టు పట్టుకొని కొంచెం ఎమ్మిని నేను పరక్కలు తీసుకొని వాయించిపోయినా పక్కన
అవి పోతాయి, అవి పోతాయి, అన్నీ పోతుంది.
పక్కింట వల్ల ఎవరు మరమ్మల్లా
ఆహా, నువ్వు అది కాదు పట్టుకోవాల్సిందే. నీ అమ్మ సంతానం నాక ఒక్కరు పట్టుకున్నా అంతేలే, అంతేలే పట్టుకో.
పెట్టి చేయి
ఏదో ఒకటి పట్టుకొని ఇలా మనం గమ్ముండా
ఆ వద్ద దొన్నించుకుంటుంది
మర్రమ్మ కాడ గోల్డ్ తెచ్చావంట నువ్వా, బంగారు తెచ్చావంట.
చిన్నయ్య.
తెచ్చిన దొంగతనం మాకు
నిన్న ఫోన్ చేసిందే.
వడ్డాను తెచ్చి వడ్డాను
బాగలేదు. ఆ దొంగతనం ఏమ్మా మేడం
ఆహా,
మేడం
ఏం చేస్తాం మేము వచ్చా దొంగతనం నాకు లేదు.
మేడమా
నిన్న ఆమె ఫోన్ చేసి అడిగింది అయితే.
కూడా
అబద్ధం కాదమ్మా చెప్పే జిరు, రేపు వస్తుందంట, రేపు
నువ్వు ఆపు ఆగమన్నా
ఆపు, ఏం మాట్లాడుతున్నావు?
వస్తుందంట తీసుకొని
ఆపేయి.
వస్తుందే.
అదిగో ఎక్కిరిస్తుడు.
సరిగానా? ఓ సరే అమ్మ బెట్ట అడగదు మరమ్మ వాళ్ళ ఏంటో నాకు తెలీదు, బాగా పెట్టండి పోతే
ఏమంటాడు తిను, పెట్టిందే గొప్ప.
ఇంజక్షన్ తీసుకు వేసేద్దాం ఆమెకి.
ఓ
ఏమంటాడు
తీసుకో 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 ఇంజక్షన్ తీసుకో, నేను పట్టుకుంటా పక్క.
నేను టీవీ చూడటానికి పోతాను పో.
వస్తుందా?
తిని బాగా ఆడిపోతుంది ఇంగ్లీష్
వస్తుంది ఐపీఎల్ కాదు, వరల్డ్ కప్.
సుశీలమ్మ, ఏమంటాడు నువ్వు తినుకో, పెట్టింది పాపం, తిను, నోరు మూసుకో.
ఈరోజు మనకి ఇంగ్లాండ్కి ఉండేది.
తింటున్నా బెల్లం
పెడితే టీవీలో వాటి కోల్పించు.
అవి కాదు నేను చెప్పేది, ఆమె ఎవరో మరి అమ్మంటలే, తిను పెట్టింది.
వరుస కూర్చున్నాం నీ పేరు వాళ్ళు అమ్మో
ఆమె పేరు అదిలే,
రాగమని ఇచ్చింది నేను పెట్టుకోమని కాదు.
ఏమా జుట్టు పట్టుకొని కొట్టారు.
సుఖీ బావ ఆమె పేరు.
ఏం దేవుడా అలా
మళ్ళీ అల్లంతయ్యా
సరే ఆ ఇంజక్షన్ తీసుకుని వేసేసిండి అయితే, ఇంకెందుకు లేటా?
అంతే అంతే. ముందు ఏడు వేలు తీసుకొని వేస్తాంలే, ఏడు వేలు తెస్తుందా అప్పుడు వేస్తాం.
ఇంగ్లీషా
కాదు అవి తిట్టా ఉంటుంది, మీరు ఆ పక్క ఇంజక్షన్ వేసేసిండే, పట్టించుకోదా అవి.
అంత సీన్లా నువ్వు ఆపు.
దానికా ఏడు వేలు తీసుకొని వేసేస్తాం.
అవి తినే మూడ్లో ఉంది, మీరు ఇంజక్షన్ వేసేసిండి ఆ పక్క.
కా మేడం చాలా దూరం ఉండే నాకు తెలియదు ఏ పక్క
ఆ పక్కనే ఆ పక్క చర్చ్ ఉంది కదా,
ఇక్కడి నుంచి రోడ్లో పో, పనిచేస్తుంది.
అదే చిట్టుంది
హై స్కూల్ వల్ల చర్చ్ వల్ల
ఉంది, దాని అమ్మి బడి ఉంది.
నేను చూడ్డానికి వస్తా, నేను నువ్వు ఎదుర్కొని రాగా తప్పిపోతే నీ కొడుకు అది కూడా లెక్కించుడు కూడా రాడు.
అమ్మనే రాను తల్లి ఏడు వేలు నాకు
అవి వాళ్ళు తప్పదు మాయ్ కాపులు
సరే నువ్వు అట్టంటే ఇటు చర్చి కాడికి వస్తే రాలేదు ఇటు నుంచి.
నీ మొహం
ఆ పక్క వాళ్ళు ఉండరు, వాళ్ళు తీసుకొని పోయి ఆడేసేస్తారు అంతే కదా.
సొంత తప్పు వద్దంట అడవిలో.
ఆడ పిచ్చోళ్ళు ఉండరు, పట్టుకొని పోయి మూడు పూటలు అన్నం పెడతారు.
మరి నీకు రోడ్లో తెలుసా?
పిచ్చోళ్ళ ఎప్పుడా నా బాబు
మూడు పూటలు అన్నం పెడతారు ఆడైతే ఇబ్బంది లే. రోజు చికెను మాంసమే, కోడిగుడ్డు.
అంత తినలేదు. గుడ్లు వద్దు, అవశాకుంటు
నువ్వు పెట్టకూడదు అయితే. మేడం మేడం అంటున్నావు పాపమా, నువ్వు పెట్టేయడం వల్ల
సెవెంత్కి వస్తాయి కదా వననా,
తీసుకో తీసుకో తీసుకోట.
సెవెంత్కి వస్తాయి కదా.
రారా రారా పక్క రారా
వచ్చి ఆంటీ కాదు చేస్తాను ఇల్లు.
ఇంకా
రారా రారా
ఏడ పోయినవా?
మళ్ళీ వచ్చి ఖాళీ కూడా లేరా?
ఏడ పోయినవా
మీరు
ఆడికి పోతారు
నువ్వు? ఇట్టే ఇప్పుడు దాకా లేవు, ఏడ పోయినవా?
పనుకోన్నానమ్మా.
అదే ఈ అబ్బాయి కలవరిస్తున్నాడు. ఆ సుశీలమ్మ సుశీలమ్మ రాలేదు, సుశీలమ్మ రాలేదని కలవరిస్తున్నాడు ఈ అబ్బాయి నిన్ను.
రారే రారే, ఆ పక్కరా ఆ పక్కరా, ఆమె ఇటు చూస్తుంది అట్రా. పట్టుకో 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 పట్టుకో.
అమ్మ పెట్ట అడకద నేను
ఇప్పుడు ఈయన శిరీష
బన్నీడా బన్నీ బన్నీ బన్నీ.
ఓ పాట నువ్వు ఎన్ని పాటలు
సాయి సాయి అని కలవరిస్తుంది. ఒకసారి మేడం మేడం అంటారు సెవెంత్న.
మేడం కూర బాగుంటే తింటాను, లేకపోతే నీళ్ళు దాక్కొనుకుంటాను తొట్టి.
అంతే, ఎవరైనా అంతే కదా.
సరేలే, ఇంక నువ్వు ఇది తింటావులే, ఇంక ఇబ్బంది లేదులే రేపు దాకా.
తెల్లారి దినం ఇంకా
ఇదో మీ మేడం అడుగు.
నువ్వేం చేసావు కూర నవ్వుతాను
నేనేం కాదులే, నేను కూర్చోన్నా రోడ్లో రోడ్లు
ఆమె చికెన్ చేస్తుందిలే, అబద్ధం చెప్తుంది.
మేడం.
రోడ్లో కూర్చో.
ఆమె చికెన్ చేస్తుందిలే అమ్మ స్వామి, నీకు చెప్పట్లేదు, ఆమె అబద్ధాలు చెప్తుందా ఇంటికి పోతావని.
నేను చేయలే. మంచిలకు వస్తుంది చల్లగా మంచిలు
చల్లాకున్నాను
చల్లగా నీళ్ళు మాకు
అమ్మ బిందె నీళ్ళ తాగుతుగా చేయాలి గుడ్డ కట్టి కొడుకు చాలా పోయినావా?
మంచిలు. అవునులే వస్తుంది.
అవి చల్లటి నీళ్ళు.
తెచ్చుకోకపోతే దీనిలో గడిపోతుంది.
చెవు
అవి తాగబాకు, హరే రామ హరే గోవింద, ఇది తాగితే నీ ఇష్టం.
పట్టణాలు
తాగితే చచ్చిపోదు
వాళ్ళు దాంట్లో ముందు కలిపి ఉండరు,
నా తెలుసులే.
బ్యాంది బ్యాంది
ఆమె పని చేయదు కదా.
ఏడే పడిపోతావు తాగితే.
సెవెంటీ నేను ఇద్దరం తాగుతున్నాం కానీ
బ్యాంది బ్యాంది
సరే కానీ మేడం అనుకోండి మేము ఎక్కడ పోతాం అంట రెండు నెలలు వస్తుంది నిజమేనమ్మా.
రేపు
మా
ఇప్పుడు ఎవరు చేయమంటావా?
వాళ్ళమ్మ
కూతురికి
కూతురికా లేకపోతే ఎవరికి?
కూతురే చూసా కూతురు
ఇటీ కూతురు చేయిస్తా ఫోన్ మాట్లాడతాను.
చెప్తా, నేనే చేస్తాను.
చూడా చూసా బొమ్మ ఆ వండబిడ్డ అవసరం
అంతే అంతేలే.
కూతురు
బాగాలేనప్పుడు శిరీష్ గలవరిచ్చేది మా కూతురు.
అమ్మా
నేనేం చెప్పానంటే నేనేం చెప్పానంటే నువ్వు చచ్చిపోయినట్టు రా మాడే వాడు నీ కూతురు ఫోన్ చేస్తాను నేను.
చేసి ఆమెకి ఫోన్, ఆమెకి ఆమె మాట్లాడుకుంటుంది. తీ వాళ్ళ కూతురికి ఫోన్ చేయిస్తా.
ఉండు ఆ పని మీద.
ఆమె ఎంత ఆశగా అడుగుతున్నారు కూతురుతో మాట్లాడాలని.
చేస్తున్నా ఉండు. నీ దగ్గర నెంబర్ ఉన్నాడు చెప్ప.
నా దాంట్లో తీలేనులే, నీ దగ్గర లేదు నెంబరా?
అందులో తీర్తీయలే నేను ముందే చెప్పు మ్యాటర్.
ఏమని వెళ్తున్నా?
క్రికెట్ ఆడుతుంది చదువు.
క్రికెట్ చూస్తే నాలుగు ఎర్రలు తరుగు.